హలో హాయ్ అండి, నేను మీ కవిత ముని. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం సింపుల్ టేస్టీ వెజిటేబుల్ పలావ్ చేసేస్తూ ఉండామండి. చూస్తున్నారా ఎంత బాగా వచ్చిండదో వెజిటేబుల్ పలావ్ అనేది. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ఇప్పుడైతే కుక్కరు హీట్కి పెట్టుకోవాలండి. కుక్కర్ హీట్ అయిన వెంటనే మనము ఆయిల్ అనేది 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకో ఉన్నానండి. ఇప్పుడైతే గీ అనేది 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఆయిల్ గీ రెండు యూజ్ చేస్తాను వెజిటేబుల్ పలావ్కి, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇది హీట్ అయినాక మనము పలావ్ మసాలా ఐటెం వేసుకోవాలి అండి. అంతా ఒకేసారి వేసుకుంటా ఉండాను నేనైతే. చెక్కే, లవంగ, పలావాకు, మొగ్గు ఇవన్నీ, సాజీరా ఇవన్నీ ఒకేసారి వేసుకుంటా ఉన్నానండి. ఇది చాలా సోపు వేగకూడదు. ఇప్పుడు నేను ఆనియన్ వేసుకుంటా ఉన్నానండి, 3 ఆనియన్స్. ఇదైతే నేను 3/4 కేజీ కండి చెప్తా ఉండేది బియ్యము. ఆనియన్ వేసుకున్న వెంటనే నేను కరింపాకు వేసుకుంటానండి. ఆనియన్ వేసుకున్నప్పుడే చాలా బాగుంటుంది దీని స్మెల్ ఫ్లేవర్ అనేది. ఇదైతే బాగా రోస్ట్ చేసుకోవాలండి. చూస్తున్నారా ఏ విధంగా రోస్ట్ చేసుకోవాలి అనేది. ఇది ఆనియన్ను గోల్డెన్ రోస్ట్ అయ్యేంత వరకు స్లిమ్లో పెట్టి వేయించుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఏ విధంగా వేయించుకోవాలి అనేది. ఆల్మోస్ట్ ఇదైతే వేగొచ్చేసిందండి. ఇప్పుడు మనం శొంఠి వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఇదైతే ఇంట్లోనే తయారు చేసుకోండేది వేసుకోండి, చాలా బాగుంటుంది. పలావ్కి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, శొంఠి వెల్లుల్లి పేస్టు చాలా బాగుంటుంది ఇంట్లో చేసేసుకుంటే. చూస్తున్నారా, ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి శొంఠి వెల్లుల్లి పేస్టు. ఆల్మోస్ట్ ఇది వేగి వచ్చేసింది చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడైతే మనము సోయా అనేది 10 నిమిషాల ముందరే ఉడుకు నీళ్ళ చేసేక ముందర ఉడుకు నీళ్ళ నానపెట్టుకోవాలండి. ఇది ఆనియన్ వేసి శొంఠి వెల్లుల్లి పేస్ట్ వేగైనాక ఇది వేసుకుంటాను. వెజిటేబుల్ వేస్తా లేదండి. ఇదైతే దీంట్లో పచ్చి స్మెల్ అనేది పోవాలి. సోయా అనేది హెల్త్కి చాలా మంచిదండి. సోయా వేసుకోవడానికి ప్రయత్నించండి. సోయా కర్రీ కూడా చేస్తారండి. ఇలా వెజిటేబుల్ పలావ్స్కి దీనికంతా ఉపయోగిస్తారు, చాలా బాగుంటుందండి. ఇదైతే బాగా రోస్ట్ అవ్వాలి కొంచెము నూనెలోనే, అప్పుడే దీని స్మెల్ అనేది పోయి చాలా బాగుంటుందండి. దీని స్మెల్ కొందరికి ఇష్టం లేదు, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేగింది కదండి, నేనైతే వెజిటేబుల్ వేసుకుంటా ఉంటానండి. బీన్సు, క్యారెట్, బఠానీ, అలాగే గడ్కోస్ అండి. ఈ 4 వేసుకొని నేను అయితే చేసుకుంటా ఉన్నానండి. చూస్తున్నారా, ఇదైతే నూనెలో కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి.
స్లిమ్లో పెట్టే వేయించుకోండి. మీరు ಯಾವುదే వేయించుకోవాలన్నా స్లిమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడైతే పసుపు పొడి వేసుకుంటా ఉన్నానండి నేను కొంచెము. అలాగే సాల్ట్ కొంచెం వేసుకుంటా ఉన్నానండి. చూస్తున్నారా, సాల్ట్ పసుపు పొడి వేసుకొని కొంచెం అయితే ఒకసారి అయితే మిక్స్ చేయండి. ఇప్పుడే సాల్ట్ వెజిటేబుల్కి వేసుకోవాలండి. దానికంతా పట్టి మంచిగా బాగుంటుందండి. వెజిటేబుల్కి అంతా సాల్ట్ పడుతుంది కాబట్టి ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తూ ఉన్నానండి. ఒక 2 నిమిషాలు వేయించుకుంటా ఉన్నాను. ఇప్పుడు చూస్తున్నారా, ఆల్మోస్ట్ వేగొచ్చేసింది. నేనైతే టమోటా వేస్తున్నానండి. టమోటా వేసుకున్నాను. ఇదైతే స్కిప్ అవ్వింది నేను వేసేది. టమోటా అయితే రెండే రెండు వేసుకుంటా ఉన్నానండి నేను. చూడండి, ఇది ఒక 2 నిమిషాలు వేగాలండి. వేగిన తర్వాత నేను ఇక్కడ మసాలా వేసుకుంటా ఉన్నానండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలండి. ఈ మూడు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇదైతే వేసుకోవాలండి. దానికైతే కొంచెం వాటర్ పోసి వేయించుకుంటా ఉన్నాను. ఇది ఆల్మోస్ట్ నూనెలోనే వేగాలండి. దీని పచ్చి స్మెల్ అంతా పోవాలి. ఆ ఘాటు అనేది పోవాలి మనకి. పుదీనా ఘాటు అనేది పోవాలి మనకి. పచ్చిమిరపకాయల స్మెల్ ఘాటు అనేది ఉంటుంది కదండి. ఆల్మోస్ట్ వేగింది చూస్తున్నారా, ఆయిల్ అనేది ఏ విధంగా బయటకు వదులుకో ఉంది అనేది ఆల్మోస్ట్ వేగొచ్చేసిందండి. ఈ విధంగా అయితే వేయించుకోవాలి. దీనికి పుదీనా అనేది మంచి ఫ్లేవర్ అండి పలావ్కి అనేది. ఇప్పుడైతే నేను బియ్యం వేసుకుంటానండి. నానపెట్టుకోవాలి ముక్కాలు అవర్ ముందరే. బియ్యం నేను నార్మల్ బియ్యం ఎత్తుకుంటా ఉన్నానండి. మీరు కావాల్సి ఉంటే బాస్మతి బియ్యం కూడా ఎత్తుకొని చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ బియ్యం వేసుకుంటా ఉన్నాను. బియ్యం అనేది ముక్కాలు కేజీ అండి ఇక్కడ. బియ్యం వేసిన తర్వాత ఈ విధంగా అయితే ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి నూనెలోనే. అప్పుడు మనకి చాలా బాగా అనేది వస్తుంది. చూస్తున్నారా, ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడైతే నేను వాటర్ పోసుకుంటున్నానండి. మనము ముక్కాలు కేజీ బియ్యం ఎత్తుకుంటే 1.5 కేజీ వాటర్ పోసుకోవాలండి. 1.25 పోసుకోవచ్చు, 1.5 పోసుకోవచ్చండి. నానింది కాబట్టి 1.25 పోసుకోండి. మా ఇంట్లో కొంచెం ఉడకాలి కాబట్టి నేను 1.5 పోసుకుంటా ఉన్నాను.
చూస్తున్నారా? ఇప్పుడైతే నేను కొంచెం పెరుగు అనేది వేసుకుంటానండి. పలావ్కి మూత పెట్టే టైంకి వేసుకుంటానండి పెరుగు అనేది. కొంచెము ఒక కాల్ 2-3 టేబుల్ స్పూన్ అండి పెరుగు అనేది వేసుకుంటాను. అలాగే నేను కొంచెము గీ అనేది వేసుకుంటానండి. గీ అనేది యాడ్ చేస్తాను ఒక 2 టేబుల్ స్పూను లాస్ట్లో అండి, చాలా బాగుంటుంది. ఇదైతే 2 విజిల్ వదలండి. ఇప్పుడు చూస్తున్నారా పలావ్ ఎంత చక్కగా ఎంత బాగా ఉడుకుండాది అనేసి, ఎంత ఉబ్బుగా పైకి ఉంది అనేసి చూడండి. మనం నానపెట్టుకుంటే ఈ విధంగా అనేది వస్తుందండి. ఎంతో సింపుల్ టేస్టీ పలావ్ రెడీ అయిపోయిందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి, నేనైతే రిప్లై ఇచ్చేస్తాను. అంతేనండి, ఎంత చక్కగా ఎంత బాగుందో చూడండి. ఓకేనండి, ఎంతో సింపుల్ టేస్టీ పలావ్ రెడీ.